అయితే తెలుగులో మనం చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు. అంటే కమర్షియల్ డైరెక్టర్స్ ఉంటారు. మనం అంటే వీళ్ళతో పని చేస్తే మనకొక అచీవ్‌మెంట్ అని ఫీల్ అయిన డైరెక్టర్స్ ఇలా చాలా మంది ఉంటారు. మీరు ఆల్‌మోస్ట్ అందరితోనే చేశారు.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి మీ లిస్ట్‌లో బ్యాలెన్స్ ఉన్నది Trivikram గారు అండ్ Rajamouli గారు అనుకుంటా కదా!
Sukumar గారు ముగ్గురు.
Sukumar గారు. సో, మరి వీళ్ళతో అంటే ఆహ్, రాలేదా ఆపర్చునిటీ ఎలా అంటారు అసలా?
<chuckles> ఆ! రాలేదండి. వస్తే ఎందుకు చేయం మనం.
హ్మ్. అహా! అంటే నేనన్న అంటే మీరెళ్ళి అంటే అప్రోచ్ అవ్వడం ఉంటదా?
యాహ్! యాహ్!
లేకపోతే వచ్చిన సినిమాలు చేయడమే ఉంటదా? ఎలా ఉంటది మీది?
నేను Rajamouli గారిని, Trivikram గారిని అయితే అప్రోచ్ అయితే చేయలేదు. బట్ Sukumar గారికి నాకు మంచి పరిచయం ఉంది. ఆయన ప్రొడ్యూస్ చేసే సినిమాల్లో రాశాను నేను.
రాసారు.
ఆహ్, 'కుమారి' దర్శకుడు అనే ఒక సినిమాలో రాశాను.
'కుమారిలో' రాసారు. హ్మ్.
బట్ ఇంకా ఆయన సినిమాల్లో వర్క్ చేయడం అయితే అవకాశం రాలేదు. But he knows about me.
హ్మ్.
నా గురించి తెలుసు సార్‌కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మిగతా ఇద్దరిని నేను అప్రోచ్ అయితే అవ్వలేదు.
హ్మ్.
అంటే వాళ్ళకి వాళ్ళ టీమ్స్ ఉంటాయి. దే అంటే జనరల్లీ తెలుస్తుంది కదండీ పాటలు వింటున్నప్పుడు ఎవరు రాస్తున్నారు ఏంటని.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మనల్ని పిలిస్తే ఇంకా బా బావుంటుంది.
హ్మ్.
ఆనందంగా ఉంటుంది.
హ్మ్. సో, అంటే వాళ్ళ వాళ్ళ పర్టిక్యులర్ సినిమాల్లో మీరు చూస్తారు. మనం అంటే ఖచ్చితంగా చూస్తాం కాబట్టి. సో, చూసినప్పుడు ఎలా అనిపిస్తుంటది? అంటే మీ మీరే మీకేమన్నా అనిపిస్తదా? అంటే ఇలాంటి సాంగ్ మనకొచ్చి పడుంటే అని అనిపించిన సాంగ్స్ ఏమైనా ఉంటుంటాయా ఎప్పుడన్నా? అంటే చెప్పక్కర్లేదు బట్
లేదండి. నేను ఆహ్, ఆ! లేదు. ఇప్పుడు ఇప్పుడు పండగకొచ్చే సినిమాలున్నాయనుకోండి జస్ట్ ఆడియన్‌గా ఎళ్లి చూసి ఎంజాయ్ చేసేస్తా.
హ్మ్.
అది ఎవరు తీశారు? ఎవరు రాసారు? అవన్నీ మైండ్‌లో పెట్టుకుంటే మనం సినిమాని ఎంజాయ్ చేయలేము.
యెస్. యెస్. ఓన్లీ చూసేటప్పుడు మాత్రం
సో, నేను రాసిన పాటని నేను మళ్ళీ వినను నేను. <chuckles> విననసలు.
వినరు అసలు. ఏది ఒక్కసారన్నా వింటారా అసల?
ఈ ఒకసారి బయటకొచ్చాక ఒకసారి వింటానండి.
అంతే. అంతే.
మళ్ళీ రిపీట్‌లో మళ్ళీ వినను నేను.
వినరు.
మా పిల్లలు వింటారు నా ప్లే లిస్ట్ అంతా. బట్ నేనెప్పుడు <chuckles> వినను. ఎందుకంటే ఒకసారి దాని మీద వర్క్ చేసి, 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 చేసి బోరొచ్చేస్తది.
హ్మ్.
సో, అది చాలా తక్కువ సార్లు మళ్ళీ రిపీట్ అయ్యి చెప్పాను ఇందాక 'ఏమైపోయావే', 'ఎటు పోనే' అలాంటి పాటలు వింటుంటాను.
హ్మ్. యెస్. యెస్.
<smacks lips> Like melody yeah!
వింటుంటారు. haunting songs ఒక రకంగా చెప్పాలంటే.
యాహ్! అలాంటివి ఆహ్, యాహ్! యాహ్!
హ్మ్.
అలాంటివి వింటుంటాను.
హ్మ్.
బట్ అన్ని సాంగ్స్ నేను పెద్దగా వినను.
వినరు.
సో
అయితే యాక్చువల్‌గా సినిమా ఇండస్ట్రీలో ఏంటంటే ఎవరికైనా కూడా డైరెక్టర్ గాని, వీళ్ళకి గాని చూస్తున్నప్పుడు ఏంటంటే ఫైట్ మాస్టర్ అయితే ఈ సీన్ ఇంకా బాగా చేసుంటే బావుండు. డైరెక్టర్ అయితే ఈ సీన్ ఇంకొక రకంగా తీసుంటే బావుండు.
హ్మ్.
ఇలాంటివి వస్తుంటాయి కదా థాట్స్ థియేటర్‌లో చూస్తున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
మరి మీకు కూడా ఏమన్నా అనిపిస్తదా? లేకపోతే దా దాన్ని కూడా కట్ ఆఫ్ చేసేస్తారా? ఆ థాట్స్ కూడా?
<chuckles> చాలా తక్కువండి. టెన్ పర్సెంట్ అలా అనిపిస్తుంది.
హ్మ్.
అంటే ఇంకా ఈ పాటలు the best ఇంతకంటే పడవు అనుకున్నప్పుడే లాక్ చేసి ఇచ్చేస్తాం సాంగ్.
హ్మ్. హ్మ్.
లేదంటే అది రిలీజ్ అయ్యేంత వరకు ఏదో కరెక్షన్ నేనే చేస్తుంటాను.
హుహు.
వాళ్ళు అడిగినా అడగకపోయినా ఇది ఈ పదం మారుద్దేమో, ఈ పదం ఇంకా బెటర్‌మెంట్ అవుద్దేమో అని.
ఓకే. హ్మ్.
సో, అప్పటికి ఆ పాట మీద పెట్టాల్సిన హ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ ఇంకా దాటి కూడా పెట్టేస్తాం.
హ్మ్. హ్మ్.
సో, అలా ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఆ అర్జెన్సీలో, ఎమర్జెన్సీలో కుదరకపోవచ్చు.
యెస్. యెస్.
అలా ఫీల్ అయిన సందర్భాలు చాలా తక్కువ.
తక్కువ.
హ్మ్.
అయితే కొన్ని పాటలయితే ఇన్‌స్టంట్‌గా మీరన్నట్టు టకటకా ఆహ్, ఆహ్, ఆ సందర్భం ఇన్‌స్పైర్ చేస్తేనో, లేకపోతే డైరెక్టర్‌కున్న క్లారిటీ వలన టకటక వచ్చేస్తాయి.
హ్మ్. అవును.
కొన్ని మాత్రం బాగా చికాకు ఇబ్బంది పెడుతుంటాయి గదా!
అవును. అవును. అవును.
సో, మరి అలా లాంగ్ రన్ తీసుకున్న ఎక్కువ రోజులు రాసిన పాటలంటే ఏం చెప్తారు సార్? మీ మీ కెరియర్ మొత్తంలో?
అది ఇందాక చెప్పిందే అండి.
'కృష్ణగాడి వీరప్రేమ గాథ' అదే, అదే ఎక్కువ టైం.
ఆహ్, అదే ఆహ్
ఇంక తర్వాత ఎప్పుడు నేను అంత టైం తీసుకోలేదు.
హ్మ్. మామూలుగా నే మీకెంత టైం పడుద్ది పాట అంటే ఆహ్, ఫాస్టెస్టా?
it depends అండి. అంటే ఇప్పుడు అర్జెంట్ షూట్ ఉంది ఇలాంటి టైంలో నేను వన్ డే మాక్సిమం వన్ డేలోనే వన్ అవర్‌లో రాసిన పాటలు కూడా ఉన్నాయి.
వన్ డేలో కూడా రాసిచ్చిన పాటలున్నాయి. ఏదండి అది వన్ అవర్‌లో రాసింది?
'మాటే వినదుగా' ఒక గంటలోనే రాశాను.
ఏదండి?
'మాటే వినదుగా'.
ఓహ్!
యాహ్!
బట్ అది బ్లాక్ బస్టర్ హిట్ కదా!
బ్లాక్ బస్టర్ అయింది. అవును.
హ్మ్.
టైమ్ మ్యాటర్ కాదండి. మనం ఆ మూడ్‌లో ఉండాలి. ఆ సిట్యుయేషన్ ఎంజాయ్ చేస్తూ అది రాస్తే డెఫినిట్‌గా.
అదేలెండి. ట్యూన్ కూడా one of the main reason కాబట్టి పాట రిజిస్టర్ అవ్వడానికి కూడా అది కూడా కుదరాలి.
అవును. అవును.
మీకు ట్యూన్ కుదిరి ఎవ్రీథింగ్ ఉంటే గనక సో, తొందరగా అయిపోతది.
అంతే. తొందరగా అయిపోతుంది.
సో, మరి ఇంత బిజీ లైఫ్‌లో ఇన్ని సినిమాలకి బిజీ బిజీగా రాస్తూ మరి ఫ్యామిలీకేమన్నా టైం కేటాయించడానికి ఉంటదా అసలు?
యాహ్! అంటే దే దేనికి దానికి <chuckles> టైం కేటాయించుకుంటా అండి. నేను ఇంట్లో నుంచే రాస్తాను.
హ్మ్.
నా బయటికెళ్ళడం అలాంటివి ఏముండవు కాబట్టి, ఇంట్లోనే నాకది ఇల్లు, హాస్టలు, ఆఫీసు అన్నీ అనమాట.
హ్మ్. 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 హాస్టల్ కూడా.
హాస్టల్ కూడా.
ఎందుకనిపిస్తుందండి హాస్టలనేది? <chuckles>
<laughs> అంటే టైంకి రావడం, తినడం, మళ్ళీ లోపలికెళ్ళిపోవడం, వర్క్ చేసుకోవడం అలా అంటారు.
హ్మ్. హ్మ్.